రారా బాబు రా. పార్వతి, పార్వతి, చూడు, మంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు.
మీరా అన్నయ్య? కూర్చోండి.
చూసావా చెల్లాయ్, వీడు మా ఇంటికి వచ్చి భోజనం చేయమంటే వద్దని వచ్చాడా? వీడు వద్దన్నా నేను భోజనానికి వచ్చాను.
వద్దనడానికి కద్దనడానికి ఆయన ఎవరన్నయ్యా? నేను ఇంటికి వెళ్ళాలి, మీరు భోంచేయాల్సిందే. కాదనుకుంటే ఆయనే అనుకుంటారు.
అన్నా చెల్లెలు ఇద్దరే ఏకమై మధ్యన మన పుస్తు పెడతారన్నమాట. సరే కానివ్వండిరా.
సరే, మీరు మాట్లాడుతూ కూర్చోండి, క్షణంలో భోజనాన్ని సిద్ధం చేస్తాను.
<laughs> రే చూసావా, చెల్లాయి సాక్షాత్తు అన్నపూర్ణ.
అరే దాసు, పూటకో ఊరు గంటకో ఉపన్యాసం వల్ల ఏమీ లాభం లేదురా.
లాభం లేదంటావా?
అంతే. ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక 10 మందితో పరిచయం ఏర్పడచ్చు. ఆ 10 మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేవి కావచ్చు, అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రివి కూడా కావచ్చు. కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు, నాది గ్యారంటీ.
చేయలేవు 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 అని మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదురా.
చెప్తాను వినరా. నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో, అక్కడ ప్రజల అవసరాలు, నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు. ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు. ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు. అలా ఒక్క గ్రామాన్ని కనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో 10 మంది ఆధారిని అనుసరిస్తారు, దేశమంతా కూడా బాగుపడుతుందిరా.